ఇంగ్లీష్లో లార్డ్ అన్నాడు కదా. ప్రభు అన్నమాట ఎంత అందంగా ఉందో చూడండి, ఎంత చక్కగా మాట్లాడేది గమనించండి కదా. ఈ పదాన్ని మనము గ్రీకు భాషలో ఆలోచన చేస్తే క్యూరియోస్ అనే పదాన్ని దానికి వాడాడు. క్యూరియోస్ అనే గ్రీకు పదం సెప్టాజింట్లో అన్నటువంటి బైబిల్లో ప్రభువు అని అది పేర్కొనబడింది. అది దేవునికే చెందినట్టుగా ఇక్కడ చెప్తున్నాడు ప్రభువు కదా. అందులో మనము ఆలోచన చేస్తే యెహోవా అనే పదానికి సమానమైంది ఈ క్యూరియోస్ అనే పదం. ఇంకొకటి అడోనాయ్ అనే హెబ్రీ భాషకు భాషాంతరముగా చేయబడిన దానికి కూడా ప్రభు అయిన యెహోవా అనే దానికి సమానంగా వాడబడింది ఈ క్యూరియోస్. కాబట్టి ఈ క్యూరియోస్ అనే పదం ఒక్క తండ్రి దేవునికి మాత్రమే కాకోకుండా చాలా సందర్భాల్లో కొత్త నిబంధనలో యేసుక్రీస్తుకే ప్రధానంగా అది వాడబడింది. అంటే ప్రభు అని. పాత నిబంధనలో అయితే ప్రభు అని యెహోవా అని చెప్తే అడోనాయ్, ఆ అడోనాయ్ యేసుక్రీస్తు యొక్క పేరులో కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు. మనం యేసుక్రీస్తు అనము కదా, యేసుక్రీస్తు ప్రభు లేదా ప్రభు అని యేసుక్రీస్తు అని మనం అంటాం కదా. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తుని కేవలం ప్రభువే అంటున్నారు కొంతమంది ఈరోజు కొత్త నిబంధనలో ఆధారాన్ని బట్టి అని. దాన్ని బాగా ఆలోచన చేస్తే అందులో యెహోవా దేవుని యొక్క మహిమే మనకి కనబడుతుంది కదా. యెహోవా అను ఆ పదానికి అది సమానమైందిగా అన్నప్పుడు, ప్రభు అయిన యెహోవా అని అన్నప్పుడు కొత్త నిబంధనలో కూడా దానికి క్యూరియస్ అనే పదాన్ని వాడి, క్యూరియస్ అనగా యెహోవా, క్యూరియస్ అనగా యెహోవా ప్రభు, అట్లే క్యూరియస్ అనగా యేసు క్రీస్తు ప్రభువు అని అర్థం. ఈ విధంగా వాడబడింది. ఇంత విశ్లేషణ ఈ ప్రభు అనే పదానికి ఉన్నప్పటికి కూడా, లార్డ్ అనే పదానికి ఉన్నప్పటికి కూడా కొంతమంది దాన్ని ఆ విధంగా యేసు ప్రభుకు ఒప్పుకోరు కదా, కేవలం అది తండ్రైన దేవునికి అని మాట్లాడుతున్నారు. తండ్రైన దేవుడే ఆ పదము యొక్క స్వభావాన్ని కుమారునికి బదిలీ చేసినట్టుగా మనకి బాగా చెప్తుంది క్యూరియోస్. యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు దేవదూత గొల్లలతో మాట్లాడింది, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అన్నటువంటి పేరు అక్కడ చెప్పింది. ప్రభు అయిన క్రీస్తు అని చెప్పింది. అంటే యేసు ప్రభు, ఆయన క్రీస్తు. ఈ యేసు ప్రభు తన ప్రజలని వారి పాపముల నుంచి విమోచించడానికి వచ్చినాడు గనుక ఆయన ప్రభు.